నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. ఓం నమ శివాయ. సంక్రాంతి నోముల్లో భాగంగా ఈసారి సోమవారం వచ్చినందువల్ల కైలాసగిరి నోము ఏ విధంగా నోముకోవాలి, ఎలా నోముకుంటే ఫలితాలు త్వరగా వస్తాయనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఒక తెల్లని వస్త్రం ఇక్కడ చూపించిన విధంగా పరవాలి. ఆ తర్వాత 5 తవ్వల బియ్యం లింగం ఆకారంలో పోయాలి. చుట్టూ 108 మట్టి ప్రమిదలను ఆ లింగం ఆకారం చుట్టుగా పెట్టాలి. అందులో 108 రుద్రవత్తులు వేయాలి. వెలిగించకూడదు. మనము మంగళహారతి
వేసుకున్న వత్తులను మాత్రమే వెలిగించుకోవాలి.
ఇవి నోము కదండి, అందరికీ ఇవ్వడానికి. ఇందులో చూపించిన విధంగా ప్రమిదలు పెట్టాలి. ఆ తర్వాత విభూతి ఉండలు కూడా ఇందులో చూపించిన విధంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత రూపాయి నాణెములు, ఈ రూపాయి నాణెములన్నీ కూడా శుభ్రంగా కడిగి బొట్టు పెట్టుకుని పెట్టాలి.
ఆ తర్వాత
మధ్యలో శివలింగాన్ని పెట్టాలి. ఆ లింగం మాత్రం మనమే ఉంచుకోవాలి, ఇది ఎవరికి ఇవ్వకూడదు. ఆ తర్వాత 108 రుద్రాక్షలు ఈ విధంగా మాలగా చేసి
శివలింగానికి వేయాలి. రుద్రాక్షలు పెద్దగా ఉంటే శివలింగం పక్కకు కూడా పెద్దగా వేయొచ్చు. ఇది
చూడండి, ఈ విధంగా సిద్ధం చేసుకున్న తర్వాత 13 సార్ల కొంగుకి పసుపు కుంకుమ రాసుకొని 13 సార్లు నోముకోవాలి. ఆ తర్వాత అక్షితలు
స్వామి పాదాల చెంత వేయాలండి.
మీరు కూడా ఇదే విధంగా నోముకోండి. శివయ్య అనుగ్రహానికి పాత్రులు కండి.
సోమవారం నోము ఇంకొకటి చెప్తాను.
చక్కెరలో శంకరుడు, పసుపులో పార్వతి
చూపించిన విధంగా 2 గిన్నెలు తీసుకోవాలి. ఒక గిన్నెలో చక్కెర పోయాలి, ఒక గిన్నెలో పసుపు పోయాలి. ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి.
పోసిన గిన్నెలో శివయ్య విగ్రహాన్ని, పసుపు పోసిన గిన్నెలో పార్వతి విగ్రహాన్ని పెట్టుకోవాలి. నేను ఇక్కడ మీకు లింగం పెట్టి చూపించాను. శివయ్య విగ్రహం పెడితే చాలా మంచిది. ఆ తర్వాత ఇక్కడ పసుపులో పార్వతి, పసుపులో పార్వతి అంటే గౌరీదేవిలా ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదా పార్వతీదేవి విగ్రహాన్ని అయినా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ సిద్ధంగా ఉన్నటువంటి నిలువు గౌరమ్మను పెట్టాను. ఈ విధంగా కాకుండా మీరు ఏ విధంగా చేసుకుంటారో గౌరీదేవిని అలాగైనా చేసుకోవచ్చండి.
ఈ నోమును తల్లిదండ్రులకు ఇవ్వాలండి. చక్కెరలో ఉన్న శంకరుణ్ణి తండ్రికి, పసుపులో ఉన్న పార్వతీదేవిని తల్లికి ఇవ్వాలండి. ఈ నోము ఇచ్చేటప్పుడు తల్లిదండ్రులకు బట్టలు కూడా తీసుకోవాలి. బట్టలు తీసుకొని వాళ్లకు బట్టలు పెట్టి ఈ నోమునిచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వచనాన్ని తీసుకోవాలండి. చూడండి ఎలా ఉందండి,
బాగుందా? చాలా సులువుగా చేసుకున్నటువంటి నోమండి. సోమవారం అందరూ కూడా ఈ విధంగా పూజ చేసుకోండి. శివయ్య అనుగ్రహానికి పాత్రులు కండి. ధన్యవాదాలు.